హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్స్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని అయితే అందజేయండి. మీ సపోర్ట్ వల్లే ఇంతవరకు రాగలిగాను. ఇంకా మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది, లైక్స్ ఎక్కువగా వస్తాయి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న సోమవారం రోజు వీడియో అనమాట. అంటే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదండి, ఆ రోజు వీడియో అనమాట. నేనైతే ఆదివారం వెళ్ళాను అక్క వాళ్ళ ఇంటికి. ఇంకా ఇది సోమవారం రోజు వీడియో అనమాట. ఇంకా సోమవారం కాబట్టి ఇంట్లో ఉన్న బయట ఉన్న కంపల్సరీ పూజ అయితే చేసుకుంటాను. అంటే కుదిరితే బయటికి వెళ్ళినప్పుడు కుదిరితే చేసుకుంటాను. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కుదురుతుంది కాబట్టి ఇంకా అక్క వాళ్ళ దేవుడి రూమ్లోనే పూజ చేసేసుకున్నాను అనమాట. ఇంటి దగ్గర అయితే నార్మల్గా మన ఇంట్లో చేసుకుంటాం కదా. ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా ఉదయం లేచి టకటక స్నానం చేసేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో ఉంటే కొంచెం మనకి ఇంట్లో పనులు, పిల్లల్ని చక్కబెట్టుకోవడం, ఇలా ఈ పనులు ఎక్కువగా ఉంటాయి కదా. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అలాంటి ఈ పనులు ఏమీ లేవన్నమాట. ప్రశాంతంగా లేచాను. లేచిన తర్వాత ఇంకా మా అక్క పనులు చేసేసుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. నేను లేచినప్పటికే సగం పనులు అయిపోయాయి. అంటే మా అక్క వాళ్ళకి కుళాయి వస్తుంది అనమాట. కుళాయి వచ్చేటప్పటికి లేచి వాటర్ అది పట్టుకోవాలి, లేకపోతే నీళ్ళు ఉండవు. అందుకని చెప్పి మా అక్క కొంచెం తొందరగా లేచింది. ఇంకా నేనైతే కొంచెం తాయితీగా లేచి గది మట్టికి చక్కబెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలు అవి లేవలేదని చెప్పి ఇంక నేను లేచిన తర్వాత అందరినీ లేపేసి బయటికి పంపేసి గది మట్టికి చక్కబెట్టేసి అప్పుడు నేను స్నానం చేసేసి ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా నేను స్నానం చేసి పూజ అయ్యేలోపు మా అక్క పిల్లలకి స్నానాలు అవి చేయించేసి రెడీ చేసేసింది అనమాట. ఇంకా లక్కోడికైతే జుట్టు ఉంది కాబట్టి నేను పిలకలు వేస్తున్నాను. ఇంకా లక్కోడైతే రెడీ అయిపోయి ఆట స్టార్ట్ చేసేసింది అనమాట. ఇంకో పక్క మా అక్క అయితే టిఫిన్ వేసేస్తుంది. నాకు కూడా ఫుల్ ఆకలి అవుతుంది, కానీ ఫస్ట్ అయితే పిల్లలకి వేస్తుంది. ఇంకా నేను టీ మరుగుతుంది కదా, ఈ లోపు ఆకలిస్తుంది అక్క అంటే అక్కడ ప్రసాదం పొట్లం ఉంది తిను అని చెప్పింది. ఇంకా ఆ లడ్డు తీసుకుని తింటున్నాను అనమాట. ఇంకా పిల్లలందరికీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అందరికీ వేస్తుంది అనమాట. ఇంకా మా అక్క అయితే వంటగదిలో దోశలు వేస్తుంటే నేను టేబుల్ దగ్గర కూర్చొని కబుర్లు చెప్తూ ఉన్నాను. ఇంక ఈలోపు టీ తెచ్చిచ్చేసింది. టీ తాగేలోపు టిఫిన్ కూడా పెట్టేసింది అనమాట. ఇంకా తినేసి అలా కూర్చునే ఉన్నాను. పనే ఉంటుంది, అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే పెద్ద పనే ఉండదు. మ్యాక్సిమం పనులన్నీ మా అక్కే చేసేసుకుంటుంది. అందులో పెద్ద వాకిళ్ళు కట్ట ఏమి ఉండవు అనమాట తుడుచుకోవడానికి. అది మనకైతే కొంచెం ఇల్లు పెద్దది కాబట్టి వాకిళ్ళు అవి ఉంటాయి, ఎక్కువ పని ఉంటుంది. పాపం మా అక్క వాళ్ళు వచ్చినా మా అక్కకి పనే ఉంటుంది మా ఇంటి దగ్గర. కానీ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నాకు పెద్ద పనే ఉండదు అనమాట. ఇలా వంట దగ్గరే కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాను. ఈలోపు మా బావగారు వచ్చి ఏం తింటావు, ఏమైనా తేనా అని చెప్పి అడుగుతున్నారు. అమ్మ ఈవేళ నాన్ వెజ్ ఏం తిననండి బాబు, ఆకుకూర ఏదైనా తినండి, పప్పు వేసి వండుకోవచ్చు అని చెప్తే పాలకూర తెచ్చారనమాట. ఈ పాలకూర సగానికి సగం కుళ్ళిపోయింది. ఆ టైంకి కరెక్ట్గా టెన్ టెన్ థర్టీ అయిందనమాట.
మామూలుగా అయితే ఆ టైం వరకు ఆకుకూరలు ఉండవు. ఇది ముందు రోజు ఆకుకూర అనుకుంటాను, అందుకని చెప్పి కొంచెం కుళ్ళిపోయిందనమాట. మనం ఫ్రెష్గా కావాలంటే ఉదయం ఆరు ఆరున్నర ఆ టైంకి వెళ్తే ఫ్రెష్గా ఉంటాయి, కానీ అప్పటికే లేట్ అయిపోయింది కదా. ఇంకా నేనైతే ఆకుకూర అంతా శుభ్రం చేస్తాను. రెండు కట్టలకి ఒక కట్ట ఆకుకూర అయిందనమాట. ఇంకా అది పప్పులో వేసేసి మా అక్క అయితే వంట చేసేస్తాను, నువ్వు లోపలికి వెళ్ళిపో అని చెప్పి లోపలికి పంపేసింది అనమాట. ఇంకా నేనైతే పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేస్తాను లోపల కూర్చుని. ఇంకా పిల్లల విషయానికి వస్తే లక్కోడిని బాగా చూస్తారు, మీ అబ్బాయిని అసలు పట్టించుకోరు అన్నట్టు మాట్లాడుతున్నారు. అలా ఏం కాదండి, ఇద్దరు సమానమే. కాకపోతే లక్కోడు ఇంకా చిన్నపిల్ల కదా, అందులోనూ లక్కోడికి మా సపోర్ట్ కంపల్సరీ ఉండాలండి ప్రతి విషయంలోని. అలా అని చెప్పి మా వాడు అస్సలు డిసప్పాయింట్ అవ్వడండి. చిన్నపిల్ల కదమ్మా పర్లేదులే, చెల్లికి తెలియదులే అంటాడు. చాలా అండర్స్టాండింగ్గా ఉంటాడు మా వాడు. నిజంగా చెప్పాలంటే ఒక్కసారి చెప్తే నిజంగా ప్రతిదీ అర్థం చేసుకుంటాడండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది మా వాడి విషయంలో నాకు. ఎందుకంటే చెల్లిని అంటే కొంచెం కేరింగ్ ఎక్కువ తీసుకుంటాం కదా లక్కోడి మీద. అలా అని మా వాడిని అయితే తక్కువగా చూస్తామని కాదు, ఇద్దరూ సమానమేనండి మాకు. కాకపోతే లక్కోడిని కొంచెం గారంగా చూసుకుంటాం కదా, అలా అని చెల్లిని గారంగా చూస్తున్నారు, చెల్లిని బాగా చూసుకుంటున్నారు, నన్ను ఎలా చూస్తున్నా అస్సలు ఆ టాపిక్ కూడా రాదు మాకు. అంటే కొంతమంది కమెంట్స్ పెడతారనమాట, లక్కోడినే చూపిస్తారు మీరు వీడియోస్లో, లక్కోడి మీద ఎక్కువ ప్రేమ చూపిస్తారు, మీ అబ్బాయిని సరిగ్గా చూసుకోరు, మీ అబ్బాయి వీడియోస్ పెట్టట్లేదు, మీ అబ్బాయిని ఎప్పుడు వీడియోస్లో చూపించరు అని చెప్పి కమెంట్స్ పెడతారనమాట. తప్పలేదండి, ఏదో మీ అనుమానం అనమాట. కానీ ఇద్దరు సమానమేనండి. వీడియోస్లో ఎందుకు పెట్టను అంటే ఫస్ట్ కారణం వచ్చేసి వాడికి చాలా సిగ్గు అనమాట. లక్కోడంత ఫ్రీగా ఉండదన్నమాట వీడియోస్లో, చాలా సిగ్గుపడిపోతాడు. చూసారు ఇప్పుడు నేను ఇక్కడ వీడియోస్ తీస్తున్నానా, పక్కకి వెళ్ళిపోతున్నాడు. వాడికి సిగ్గు నవ్వు వచ్చేస్తుంది అనమాట వీడియో ఆన్ చేయగానే. అందుకని చెప్పి ఇంకా వాడిని ఎక్కువ ఇబ్బంది పెట్టను. ఇంకొకటి వచ్చేసి వీడియోస్ వల్ల వాడి చదువు ఇబ్బంది పడకూడదు, నేను వీడియోలో కనబడుతున్నాను ఇలాగా అలాగా అని చెప్పి మైండ్ అనేది చదువు మీద నుంచి వీడియోస్ మీదకి అది ఎక్కడ డైవర్ట్ అవుతుందో అని చెప్పి కొంచెం వీడియోస్కి దూరంగానే పెడతాను. లక్కోడు అంటే ఇంకా కొంచెం చిన్నపిల్ల కదా, అందులో అందరూ కొంచెం ఇష్టపడుతున్నారు బాగా, అందుకని చెప్పి చూపిస్తున్నాను అనమాట. అదేనండి కారణం, అంతకు మించి అయితే ఏమీ లేదు. ఇద్దరి మీద ఇష్టాలు వేరేగా ఉండవు, ఇద్దరు నా కడుపులోంచి పుట్టినోళ్ళే, ఇద్దరి మీద సమానంగా ఉంటుంది ప్రేమ. ఒక ఇంచు ఎక్కువగా మా వాడి మీదే ఉంటుంది, ఎందుకంటే ఫస్ట్ పుట్టాడు కదా వాడు. ఇంకొకటి ఏంటంటే మా వాడికి వాళ్ళ నానమ్మ ప్రేమ అది అందిందనమాట. వాడు సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వచ్చేదాకా కూడా వాళ్ళ నానమ్మగారు ఉన్నారు. చాలా అంటే ఇంకెంత ప్రాణంగా చూసుకునేవారంటే ఇలా కాల్ కింద పెట్టనిచ్చేవారు కాదనమాట, అంత బాగా చూసుకునేవారు. కానీ లక్కోడు పుట్టే టైంకి, అంటే పుట్టే టైంకని కాదు, లక్కోడు వన్ ఇయర్ కంప్లీట్ అయ్యే టైంకి మా అత్తయ్య గారు అయితే చనిపోయారనమాట. ఇటు నానమ్మ ప్రేమ లేదు, అటు అమ్మమ్మ ప్రేమ లేదు అని చెప్పి అన్నీ మేమే అయి చూసుకున్నాం అనమాట. అందుకని కొంచెం ఎక్కువ గారం పెట్టేశాము లక్కోడికి.
అందులో మా సైడ్ అత్తోరు సైడ్ అయితే ఎవ్వరు లేరండి అసలు, ఇలాగా అలాగా అని చెప్పి ఎవ్వరు లేరు. ఇంకా మా అమ్మగారి సైడే మా చిన్నమ్మ మా చిన్నాన్నగారు సొంత అమ్మ నా తా అమ్మమ్మ తాతయ్యలాగా చూసుకుంటారు. మా తాతయ్య గారు మా నాన్నమ్మ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మా సైడ్ పర్లేదన్నమాట. ఇటు సైడే అసలు ఎవరు లేరనమాట, మేమే సింగిల్. ఇంకా మా మరిది గారు వాళ్ళు ఉన్నారు కానీ అంత క్లోజ్ కాదు, నార్మల్గా ఉంటాం అంతే. ఏంటోనండి మ్యాటర్ ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయింది. నేను మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదా, అక్కడ మ్యాటర్ అంతా చెప్పకుండా ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇంకా ఉదయం అయితే పప్పు పాలకూర వండింది కదా, ఫుల్గా భోజనం చేసేసి కూర్చునేటప్పటికి మా బావగారు నేరేడుకాయలు తింటావా అని చెప్పి తెచ్చారనమాట. ఉప్పు కారం వేసుకుని వాటిని పట్టు పట్టాను. ఇంకా అవి అయిపోయిన తర్వాత మా పండుగాడు కంపల్సరీ నేను వచ్చానంటే పానీపూరి తెస్తాడనమాట. పిన్ని పానీపూరి ఛాలెంజ్ చేయొచ్చని చెప్పి వాడైతే పూరీలు అవి ఎక్కువ ఇవ్వడని చెప్పి మేము ఇంట్లో సపరేట్గా వేపేసుకున్నాము. ఇంకా లిక్విడ్ చాటు కొంచెం ఎక్కువ తెచ్చుకున్నాం అనమాట. వాడిచ్చే పూరీలు ఉత్తినే తినేస్తాడు. మా లక్కోడు ఒకటి ఇంకా మావాడు ఒకటి, వాళ్ళు లిక్విడ్స్ వేసుకోరనమాట. అందుకని చెప్పి ఇంట్లో వేపుకొని శుభ్రంగా పానీపూరి ఒక పట్టు పట్టేసాము. ఇంకా తర్వాత నైట్కి మా బావగారు మళ్ళీ మామిడి పళ్ళు పట్టుకుని వచ్చారు. లక్కోడికి ఇష్టం కదా అని చెప్పి, చాలా ఇష్టం అండి లక్కోడు అంటే మా బావగారికి, వాడికి ఇష్టం కదా అని చెప్పి మామిడి పళ్ళు తెచ్చారనమాట. రసాలు నిజంగా ఉన్నాయండి, చెరుకు రసం కాయలు అనమాట. ఇంకా నిజంగా చెరుకు రసం తింటున్నట్టే అనిపించింది, అంత తీయగా ఉన్నాయి. కానీ భయమేసింది ఇంకో పక్క, లోపల పురుగులు అవి ఏమన్నా ఉంటాయేమో అని చెప్పి. అస్సలు ఏముండవు తిన అన్నారు మా బావగారు. ఇంకేముంది, మామిడి పండు కూడా ఒక పట్టు పట్టేశాను. ఇంకా ఫుల్ డే అయితే అలా కంప్లీట్ అయిపోయింది. డిన్నర్కి అయితే ఏం తినలేదు, ఇంకా లూడో ఆడుకున్నాము. గేమ్ అయ్యేటప్పటికి పదిన్నర అయింది. మాట్లాడుకుంటూ పడుకున్నాం అనమాట. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.